Hi friends, welcome to my channel. ఈరోజు మనము ఎంతో టేస్టీగా ఉండే బెల్లంతో రవ్వలడ్డు అనేది తయారు చేసుకుందాం. ఈ రవ్వ లడ్డు అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. దీన్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టి ఇందులో ఒక 3/4 కప్పు బెల్లాన్ని తీసుకొని ఇందులో ఒక హాఫ్ టీ గ్లాస్ నీళ్ళని పోసేసి బెల్లాన్ని కొద్దిగా కరగనివ్వండి. నేను ఒక కప్పు బొంబాయి రవ్వను తీసుకున్నానండి. ఒక కప్పు బొంబాయి రవ్వకి 3/4 కప్పు బెల్లం అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఈ బెల్లం ఏమి తీగ పాకంలాగా రావాల్సిన అవసరం లేదండి. ఇది ఒక పొంగులాగా వచ్చేస్తే సరిపోతుంది. ఇలా ఒక పొంగులాగా వచ్చేసిన తర్వాత ఇలా చేతులతో తాకినప్పుడు ఇలా స్టిక్కీగా కనిపిస్తే ఇది కరెక్ట్గా సరిపోయినట్లే అండి. ఇప్పుడు స్టవ్ ఆపేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు వేరొక గిన్నె పెట్టేసి ఇందులో 2 టేబుల్ స్పూన్ల నెయ్యిని వేసుకోండి. నెయ్యి అనేది కొద్దిగా కరిగిన తర్వాత మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ వేసి వేగనివ్వండి. నేను బాదం పలుకులు తీసుకున్నానండి. ఇవి కొద్దిగా వేగిపోయిన తర్వాత ఎండు ద్రాక్ష కూడా వేసేసి వీటిని కూడా దోరగా ఫ్రై చేయండి. ఇవి మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత వీటిని ఒక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టేసేసుకోండి. ఇప్పుడు అదే గిన్నెలో ఒక కప్పు బొంబాయి రవ్వను తీసుకొని లో ఫ్లేమ్లో దీన్ని ఒక నిమిషం పాటు ఇలా దోరగా ఫ్రై చేయండి. దీన్ని ఒక నిమిషం దోరగా ఫ్రై చేసిన తర్వాత ఇందులోకి ఒక హాఫ్ కప్పు కొబ్బరి తురుమును కూడా వేసేసుకొని దీనిని కూడా లో ఫ్లేమ్లో ఇలా దోరగా ఫ్రై చేస్తూ ఉండండి. ఇప్పుడు వీటి యొక్క పచ్చివాసన అంతా పోయి మంచి సువాసన వచ్చేంత వరకు వీటిని ఒక 5 నుంచి 10 నిమిషాల పాటు ఇలా లో ఫ్లేమ్లోనే దోరగా ఫ్రై చేయండి. ఇలా మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం కరిగించుకున్న బెల్లాన్ని వేసేసుకోండి. వేసేసి ఒకసారి బాగా కలిపేసేసుకోండి. ఇప్పుడు ఇందులోకి మనము ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూను యాలకుల పొడి కూడా వేసేసుకొని ఈ మిశ్రమం అంతా మంచి కలిసే విధంగా ఒకసారి బాగా కలిపేసేసుకోండి. ఇలా మంచిగా కలిపేసుకున్న తర్వాత ఒక్క 2 నిమిషాలు స్టవ్ మీద ఉంచండి. ఒక 2 నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ వేసేసి ఒకసారి బాగా కలిపేసుకొని మూత పెట్టేసి దీన్ని కొద్దిగా చల్లారనివ్వండి. ఇది కొద్దిగా గోరువెచ్చగా ఉన్నప్పుడే ఈ మిశ్రమం అంతా ఒకసారి బాగా కలిపేసుకొని చేతికి కొద్దిగా నెయ్యి అనేది అప్లై చేసుకొని మీకు నచ్చిన సైజులలో ఇలా లడ్డూలు అనేవి తయారు చేసేసుకోండి.
మీకు ఒకవేళ ఈ మిశ్రమం అనేది గట్టిగా అనిపిస్తే ఒక్క నిమిషం పాటు స్టవ్ మీద పెట్టేస్తే లడ్డూలు చుట్టుకోవడానికి కరెక్ట్గా సరిపోతుందండి. లేదా మీకు కాల్చి కాల్చి చల్లార్చిన పాలనేవి పోసేసుకుని ఇలా లడ్డూలాగా చుట్టేసేసుకోండి, పర్ఫెక్ట్గానే వస్తాయి. నేను తక్కువ క్వాంటిటీ తీసుకున్నాను కాబట్టి నాకేమీ మిశ్రమం అనేది గట్టి పడలేదండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే రవ్వ లడ్డు అనేది తయారైపోతుంది. ఇవి 15 రోజుల వరకు నిల్వ ఉంటాయండి. ఒకసారి ఇలా ట్రై చేయండి. Thanks for watching. Please like, share, subscribe my channel.